ఏంటమ్మా స్పెషల్ ఇవాళ?
ఏంటంటే నమస్తే అమ్మ, అందరూ బాగున్నారా? ఈరోజు క్యారెట్ రైస్ చేద్దామని క్యారెట్లు అన్నీ రెడీ చేశాను. ఇగో ఇట్లా కావాల్సిన పదార్థాలన్నీ. ఇగో ఫ్రైడ్ రైస్.
క్యారెట్తో ఫ్రైడ్ రైసా?
ఇగో ఒక పావు కేజీ బియ్యం వండి ఉంచాను, ఒక గ్లాస్ అనమాట, పెద్ద గ్లాసు. ఇగో రైస్ చక్క పదునుగా వండుకోవాలి, బాగుంటుంది. ఇగో రెండు క్యారెట్లు తురిమేసుకుందాము. నాకు పచ్చి బఠానీ దొరికినాయి, చక్క తీసుకొచ్చాను. చక్క ఇగో బాగున్నాయి కాయలు. దీంట్లో కావాల్సినవి ఇగో క్యారెట్లు తురుముకుందాం, చెక్కు తీసి పెట్టుకున్నాయి, బఠానీ, అల్లం పేస్టు, అనాస పువ్వు, యాలకులు, చెక్క, లవంగాలు, జీడిపప్పు. దీంట్లో జీడిపప్పు వేసుకుందాం, కొత్తిమీర, పుదీనా. ఇంకమ్మా పేనం పెట్టిన వేడెక్కింది, కొంచెం ఆయిల్ వేసుకుందాం, కొద్దిగా నెయ్యి వేసుకుందాం. రెండు అయితే టేస్ట్ బాగుంటాయి, ఎక్కువ కాదు కదా, తక్కువ చాలు. నెయ్యి కూడా వేసుకుందాం కొద్దిగా, చాలు. ఇదిగో అనాస పువ్వు వేసుకుందాం. ఇదిగో చెక్క, లవంగాలు, యాలకులు. ఇదిగో బఠానీలమ్మ, పచ్చి బఠానీలు. ఇదిగో కొంచెం అల్లం పేస్ట్ చేద్దాం. అల్లం వెల్లుల్లిపాయలు, ధనియాలు వేసి నూరింది ఇది అల్లం పేస్ట్ వేస్తాం. కొంచెం పచ్చివాసన పోయేదాకా చక్కగా వేయించుకుందాం. చక్కగా ఎర్రగా వేగేలాగా వేసుకున్నాక ఇదిగో జీడిపప్పు కూడా వేయించుకున్నాం. ఇవి చాలా తేలికైంది. ముందు రైస్ ఉంచేసుకుంటాం కదా, రూమ్లో చదువుకునే పిల్లలు వాళ్ళు ఉంటారు కదా, మగ పిల్లలు ఆడపిల్లలు, పాపం కూరలు అన్నీ చేసుకోవాలంటే కష్టం కదా, అమ్మ వాళ్ళ దగ్గర ఉండరు. ఇక ఇట్లాంటి క్యారెట్లు బఠానీలు తెచ్చుకుంటే ఈ మసాలాలన్నీ ఉంటాయి కనుక పిల్లలు చక్కగా ఇలా చేసేసుకోవచ్చు. రకరకాలు చేసుకోకుండా, అన్నం కూర చేసుకోకుండా కొంచెం చక్కగా రైతా చేసేసుకుని లేకపోతే పెరిగేసేసుకుని తినేయచ్చు. ఖాళీగా ఉంటే ఏమైనా దీంట్లో గ్రేవీ కర్రీ లాగా చేసుకోవచ్చు, ఆలు కర్రీ అలాంటివన్నీ. ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయి పిల్లలకి, మంచిది కూడా, ఆరోగ్యానికి కూడా మంచిది. క్యారెట్లు ఇవన్నీ ఉంటాయి కదా, చాలా మంచిది. పెద్ద హోల్స్తో తురుముకున్నాను, చక్క బాగా కనపడద్దని ఇక వేసేస్తున్నాం. బాగా వేయించేద్దాం ఎర్రగా. ఇందులో ఉంటే ఇంకా ఉల్లి ఉల్లి కాడలు కూడా వేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది ఇందులో. తినేద్దాం.
కొంచెం కొత్తిమీర వేద్దాం. చక్కగా సాయంకాలం ఇంకా ఏం కూర చేసుకోకుండా బద్ధకం వచ్చినా ఇలాంటి రెండు క్యారెట్లు ఉంటే తురిమేసుకుని చేసేసుకోవచ్చు అమ్మా. చక్కగా పిల్లలకి పెట్టుకున్న స్కూల్ నుంచి వచ్చాక పిల్లలకి పెట్టచ్చు. క్యారెట్ తింటే పిల్లలకు కూడా మంచిదే కదా. నైట్ పూట ఇలాంటి ఇలాగ చేసుకోవచ్చు డిన్నర్లోకి, చాలా బాగుంటుంది. కొద్దిగా నెయ్యి వేద్దాము, సరిపోలేదు, కొంచెం నెయ్యి వేద్దాం. ఆయిల్ చీల్చి వేస్తున్నాను, దీంట్లో మగ్గితే బాగుంటాయి. ఇంకా మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, కొద్దిగా సాల్ట్ కూడా వేసుకున్నాం దీంట్లోనే. మనకు రైస్కి దీనికి సరిపడినంత సాల్ట్ వేద్దాం. ఈ క్యా దీంట్లోనే తాలింపులోనే వేసుకుంటే చక్కగా మగ్గిపోద్ది కూడా. ఇది కూడా చూసి కావాల్సినంత వేసుకుందాం.
పుదీనా వేసావు కదా, మంచి స్మెల్ వస్తుంది, బిర్యానీ లాగా వస్తుంది.
వస్తుంది మసాలాలు. ఇది ఒక ఫ్రై ఫ్రైడ్ రైస్ లాంటిదే కదా మరి. క్యారెట్ రైస్, క్యారెట్ ఎక్కువ ఉండడం వలన క్యారెట్ రైస్. చూద్దాం, మగ్గింది క్యారెట్ బాగా మగ్గింది. నెయ్యితో చక్కగా స్మెల్ వస్తుంది, క్యా పుదీనాతో. దీనిలో మనం ముందుగానే ఉడకబెట్టుకున్న రైస్ వేద్దాం. ఇదిగో అమ్మ రైస్ అంతా చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలి. క్యారెట్ అంతా ప్రతి మెతుక్కి పడద్ది చక్కగా. ఇలాగా కలర్ఫుల్గా ఉంది చూడండి ఎంత బాగుందో. ఉండలు ఉండలు లేకుండా పొడి పొడిగా వండుకుంటే కొంచెం అన్నంలో కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి వండితే ఇది చాలా బాగుంటుంది. పొడి పొడిగా వస్తుంది అనమాట బిర్యానీ రైస్ లాగా. నేను ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకున్నాను అంటే బాగుంటుంది. దింపే ముందు కొత్తిమీర వేసుకుని కలుపుకుంటే మన గుమగుమలాడే క్యారెట్ రైస్ రెడీ. బఠానీ క్యారెట్ బ్యాచిలర్స్కి కావాల్సింది బాగుంటుంది. ఇది బ్యాచిలర్స్ చేసుకుంటానికి చాలా బాగుంటుంది. హడావిడిగా చేసుకుని గబగబా పాపం వాళ్ళకి టైం ఉండదు కదా, చేసుకుని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇది చూడండి మన గుమగుమలాడే నేతి వాసనతో చక్కగా క్యారెట్ రైస్ ఉంది, ఎంత బాగుందో. రెడీ అయిపోయింది మన క్యారెట్ రైస్. అందరూ చేసి చూడండి అమ్మా, చూసి ఎలా ఉందో నాకు చెప్పండి.